Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన guest doctor Lakshmi Tejaswini, nutritionist and dietitian. నమస్తే మ్యామ్.
నమస్తే అనుష గారు.
మేడం, యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈ జ్యూస్ తాగండి, వారంలో 5 కిలోలు తగ్గుతారు, ఇది తినండి నెలలో ఎన్ని కేజీలు తగ్గుతారు.
రైట్.
చాలామంది ఈ వీటికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి రా వెజిటేబుల్ జ్యూసెస్, మనకి తెలుసు బయట పెస్టిసైడ్లు ఎంత భయంకరంగా వాడుతున్నారు.
అవును. అవును.
కొంతమందికి పడచ్చు, కొంతమందికి పడకపోవచ్చు.
Yes.
అసలు రా వెజిటేబుల్ జ్యూస్ అనేది దాన్ని ఎలా ఉంటుంది, దాని వర్కింగ్ కానీ, ఎవరు తాగొచ్చు, ఎలా తాగొచ్చు?
Okay. So, raw vegetable juices అనేది ఇప్పుడు ఉన్న మనకి దొరికే ప్రొడ్యూస్ అంటే వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ లైక్ మీరు చెప్పినట్టు పెస్టిసైడ్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. సో, రా వెజిటబుల్ జ్యూసెస్ కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్.
మ్మ్.
సో, ఫస్ట్ ఏంటంటే ఈ జ్యూస్ తాగితే 5 కిలోలు తగ్గుతారు.
మ్మ్.
ఇది ఇన్ని రోజులు తింటే ఇంత బరువు తగ్గుతారు. ఇట్లాంటి మార్కెటింగ్ చేసేవి డెఫినెట్‌గా నమ్మకూడదు.
మ్మ్.
అది. సో, weight loss ఫస్ట్ బరువు తగ్గడం అనేది ఒక హెల్తీ ప్రాసెస్ అండ్ ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్ అన్నమాట అది. ఇన్ని రోజులు అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు.
మ్మ్.
అది. సో, అది మెల్లగా ఎంత అవుతే అంతలాగా తీసుకోవాలి కానీ 10 డేస్, 1 మంత్ అనేది టార్గెట్ ఫస్ట్ పెట్టుకోకూడదు. అండ్ ఓన్లీ ఈ జ్యూస్ తాగడం వల్ల బరువు తగ్గుతారు అంటే కాదు. అలా వర్క్ కాదు.
మ్మ్.
It's a complete change. మొత్తం ఒక లైఫ్ స్టైల్ చేంజ్ అన్నమాట. మీరు ఎక్సర్‌సైజ్‌తో పాటు తినే ఆహారం పాటు, నిద్ర, స్ట్రెస్ అన్నీ బ్యాలెన్స్ చేసుకొని అవన్నీ హెల్తీగా ఉంటే కానీ మీరు బరువు తగ్గరు.
మ్మ్.
మీరు కరెక్ట్ ఆహారం తింటూ, ఎక్సర్‌సైజ్ చేస్తూ బాగా స్ట్రెస్ పెట్టుకున్నారనుకోండి అండ్ స్లీప్ సరిగ్గా లేదు, నిద్ర సరిగ్గా లేకపోతే కూడా మీరు బరువు తగ్గరు.
మ్మ్.
నెలకి ఒక్క కిలో కూడా తగ్గరు.
మ్మ్.
అది. సో, అండ్ సపోజ్ సరే ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మరి 5 కేజీలు తగ్గుతారు నెక్స్ట్ 5 డేస్‌లో, 10 డేస్‌లో అంటే మాత్రం అది రాంగ్ మెథడ్ అనమాట. అండ్ ఓన్లీ ఆ జ్యూస్ తీసుకుంటూ రోజంతా ఉండకూడదు. అది.
మ్మ్.
అంటే కొంతమంది రోజంతా ఓన్లీ ఆ జ్యూస్ 1 లీటర్ తాగడం అట్లా చేస్తూ ఉంటారు.
మ్మ్. మ్మ్.
అలా చేయకూడదు. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా జ్యూస్ చేసామనుకోండి, దాంట్లో ఆ పీచు పదార్థం, పల్ప్, ఆ పీచు పదార్థం అనేది పోతుంది.
అవును.
అండ్ అందరూ ఈ కోల్డ్ ప్రెస్ జ్యూసర్స్ అనేది వాడరు. నార్మల్ మిక్సీలోనే జ్యూస్ చేసుకొని తాగేస్తారు.
అవును.
సో, నార్మల్ మిక్సీ ఏమవుతుంది, చాలా హీట్ ఎక్కువ అవుతుంది, రైట్?
మ్మ్.
వేడిగా అయిపోతుంది ఆ మిక్సీ బౌల్.
అవును.
సో, వేడి వల్ల ఈ కాయగూరలు కానీ, జ్యూస్ ఫ్రూట్స్‌లో కానీ జ్యూస్ చేస్తున్నప్పుడు ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి వేడి వల్ల.
మ్మ్.
సో, మీరు యాక్చువల్లీ జస్ట్ నార్మల్ లిక్విడ్ తీసుకుంటున్నట్టు ఉంటుంది. దాంట్లో ఉండే మంచి విటమిన్స్, మినరల్స్ అనేవి పోతాయి.
మ్మ్.
సో, ఏమీ యూజ్ ఉండదు.
దానివల్ల మీకు విటమిన్స్ అనేవి తగ్గిపోతాయి బాడీలో. విటమిన్స్ తగ్గిపోతే మళ్ళీ మీ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, మీ యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలో తగ్గిపోతాయి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది, ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి బాడీలో. సో ఇట్లాంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా వస్తాయి. సో అందుకు జ్యూసెస్ అనేవి మేబీ తాగొచ్చు, కానీ once in a week, 2 times in a week ఏదో అట్లా స్నాక్ లాగా తీసుకుంటే పర్వాలేదు. ఒక డిన్నర్ కానీ లేకపోతే ఒక బ్రేక్ఫాస్ట్ మానేసి అలా తీసుకోకూడదు అది. అండ్ చాలా మందికి ఇప్పుడు పడతలేదు కూడా. ఎందుకు అంటే మీరు చెప్పింది పెస్టిసైడ్స్, రైట్?
అవును.
సో డెఫినెట్గా కొన్ని ప్రికాషన్స్ అనేవి తీసుకోవచ్చు. సో పెస్టిసైడ్స్ మనం ఇప్పుడు ఏమీ చేయలేం, అది వాళ్ళు ఆల్రెడీ కొట్టేసి అమ్ముతున్నారు కాబట్టి మనం ఏం చేయలేం. కొన్న తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే ఉప్పు నీళ్ళల్లో కానీ అండ్ కొంచెం వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ నానబెట్టి ఆ నీళ్ళల్లోనే కడిగి మళ్ళీ నార్మల్ నీళ్ళతో కడిగితే కొంచెం పెస్టిసైడ్స్ బాగానే తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా జాగ్రత్తలు తీసుకొని అప్పుడు అవి జ్యూస్ చేసుకుంటే పర్వాలేదు, ఎక్కువ ఇబ్బందులు డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండవు. ఇంకోటి ఏం చూసుకోవాలంటే స్మెల్. ఆ ఆకుకూర కానీ లేకపోతే ఆ వెజిటబుల్ కానీ స్మెల్ ఒకలాంటి కెమికల్ స్మెల్ వస్తుందంటే డెఫినెట్గా మంచిది కాదు. యాక్చువల్లీ ఇప్పుడు చాలా చోట్ల పాలకూర మనం కొంటే ఒకలాంటి కెమికల్ స్మెల్ వస్తుంది.
అవును మ్యామ్.
యా, చాలా వస్తుంది. సో డెఫినెట్గా అది కెమికల్ స్మెల్ వచ్చిందంటే డెఫినెట్గా అసలు తీసుకోకూడదు. అది ఆల్రెడీ కొనేసారనుకోండి, కొంచెం వేడి ఉప్పు నీళ్ళలో కానీ పసుపు నీళ్ళల్లో నానబెట్టుకొని దాంట్లోనే వాష్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది పెస్టిసైడ్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. సో అప్పుడు కొంచెం అండ్ then ఆ పాలకూర కానీ ఆకుకూర కానీ కొంచెం స్టీమ్ చేసుకొని అప్పుడు జ్యూస్ చేసుకోవాలి.
ఓకే.
ఆ ఆకుకూరలు ఏవి వండకుండా తినకూడదు అనమాట. డెఫినెట్గా వండి అట్లీస్ట్ స్టీమ్ అన్నా చేసుకొని లేకపోతే కొంచెం మైల్డ్గా బాయిల్ చేసుకొని అట్లా తీసుకుంటే మంచిది అది. సో అప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు ఇది ఏ టైంలో తీసుకోవాలన్నది కూడా ఉంటుంది, ఎందుకంటే కొంతమంది ఎంప్టీ స్టమక్తో పొద్దున్నే తీసుకుంటున్నారు.
రైట్. కొంతమంది ఎస్ మీరు చెప్పినట్టు ఎంటీ స్టమక్ మీద తీసుకుంటారు. ఎంటీ స్టమక్ మీద తీసుకోవడం వల్ల ఇబ్బందులు ఏంటంటే ఇవి vitamin C rich and citrus fruits ఉంటే డెఫినెట్గా కడుపు అనేది అసిడిటీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. సో డెఫినెట్గా ఎంటీ స్టమక్ మీద తీసుకోకుండా స్నాక్ లాగా తీసుకుంటే బెటర్. అంటే మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ మధ్యలో 4 to 5 PM మధ్యలో స్నాక్ లాగా తీసుకుంటే బెటర్. చాలా మందికి ఆ టైంకి ఆకలేస్తుంది, ఏం తినాలో అర్థం కాదు. సో ఇట్లా జ్యూస్ కానీ లేకపోతే సూప్ లాగా చేసుకోవడం అయితే బెటర్ అది. అండ్ లేకపోతే అలా కాకుండా బ్రేక్ఫాస్ట్తో తీసుకున్నా కూడా పర్వాలేదు, కానీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూ అది తీసుకోవాలి. అది బ్రేక్ఫాస్ట్ అయితే కాదు, ఈ జ్యూస్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కాదు అది.
మ్యామ్ ఇప్పుడు కీరా తింటారు కదా చాలా మంది, ఫుడ్తో పాటు తినచ్చా లేకపోతే దాన్ని విడిగా సలాడ్ లాగా తినాలా, ఎంత తినాలి అన్నది ఏమన్నా ఉంటుందా? కీరా ఒకటే కాదు, ఇంకా సలాడ్ మొత్తం బీట్రూట్, కీరా, ఇంకా చాలా సలాడ్స్, క్యారెట్ అన్ని తింటారు కదా.
రైట్. యా. సో బీట్రూట్, క్యారెట్, కీరా అనేది సలాడ్ లాగా లంచ్‌తో పాటు, బ్రేక్‌ఫాస్ట్‌తో, డిన్నర్‌తో కూడా తినొచ్చు. లేకపోతే ఏదన్నా స్నాక్ లాగా కూడా తినొచ్చు. సో, ఈదర్ వేస్ మంచిదే డెఫినెట్‌గా. ఎందుకు అంటే కీరా ఎస్పెషల్లీ చాలా తక్కువ క్యాలరీస్. చాలా తక్కువ క్యాలరీస్, ఎక్కువ వాటర్ ఉంటుంది. సో, కొంచెం మీకు ఆకలేసినప్పుడు ఒక మీడియం సైజ్ లేకపోతే ఒక 100 గ్రామ్స్ వరకు కీరా తింటే మీకు కడుపు అనేది కొంచెం నిండుతుంది. అది. అండ్ ఎస్పెషల్లీ మీరు భోజనం తినే ముందు ఒక్క 5 నిమిషాల ముందు ఫస్ట్ ఒక బౌల్ సలాడ్, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ మిక్స్డ్ సలాడ్ లాగా ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు పచ్చి కాయగూరలు సలాడ్ లాగా తింటే డెఫినెట్‌గా మీకు ఆకలనేది కొంచెం తగ్గుతుంది. అండ్ మెయిన్ మీల్ అంటే మనం తినే అన్నం అవన్నీ కొంచెం తగ్గుతుంది అది. ఆల్సో ఇన్సులిన్ అనేది తొందరగా పెరగదు. అండ్ షుగర్ అనేది బాడీలో తొందరగా బ్లడ్‌లో పెరగదనమాట.
ఓకే.
అది. సో, దీనివల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఈ సలాడ్‌లో ఉండే పీచు పదార్థం అనేది బాడీలో బ్లడ్ షుగర్‌ని తొందరగా రైజ్ చేయనీయదు. సో, అందుకు మీరు తినే ఫస్ట్ ఆహారం తినే ఫస్ట్ ముద్ద మీకు సలాడ్ ఉంటే మంచిదనమాట.
ఓకే.
దాని తర్వాత మీరు అన్నం కానీ, చపాతీ కానీ, కూరలతో అలా తింటే పర్వాలేదు. అది.
అప్పుడు ఇది డయాబెటిక్ వాళ్ళకి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది కదా!
యాక్చువల్లీ చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అది. యాహ్! సో, ఎలాంటి వెజిటబుల్ సలాడ్ అన్నా తీసుకోవచ్చు డయాబెటిస్ వాళ్ళు.
హ్మ్.
కానీ జాగ్రత్తగా ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో చూసుకోవాలి. అది.
ఇప్పుడు ma'am healthy but only weight తగ్గాలనుకునే వాళ్ళు ఇంకా అన్నానికి కానీ, భోజనానికి కానీ, బ్రేక్‌ఫాస్ట్‌కి కానీ రిప్లేస్‌మెంట్‌గా ఈ బౌల్ అనేది తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కీరా వెజిటబుల్ బౌల్.
రైట్. అవును. అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అంత?
డెఫినెట్‌గా కరెక్ట్ కాదండి.
హ్మ్.
సో, నార్మల్ ఆహారం అంటే మనకి పప్పులో వచ్చే ప్రోటీన్, ఫైబర్ కానీ, లేకపోతే మనకి వెజిటబుల్స్‌లో వచ్చే ఫైబర్ ఇవన్నీ డిఫరెంట్ అనమాట.
హ్మ్.
సో, అండ్ బాడీకి అన్ని బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ కావాలి. అంటే కార్బోహైడ్రేట్, ప్రోటీన్, విటమిన్స్, ఫైబర్ ఇవన్నీ కావాలి బాడీకి.
హ్మ్.
సో, మనం ఓన్లీ వెజిటబుల్ సలాడ్ తీసుకుంటున్నామంటే దాంట్లో ప్రోటీన్ అనేది అస్సలుండదు. వెజిటబుల్స్‌లో ప్రోటీన్ ఉండదు.
హ్మ్.
సో, ప్రోటీన్ లేకపోవడం వల్ల ఏమవుతుంది? మనకి బాడీలో ఉండే కండబలం, మజిల్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
మజిల్ తగ్గుతుందంటే బరువు ఆటోమేటిక్‌గా తగ్గిపోతారు.
హ్మ్.
సో, చాలామంది ఏమనుకుంటారంటే, సరే నేను ఓన్లీ కీరా తింటాను, ఓన్లీ వెజిటబుల్ సలాడ్ తింటాను, లంచ్‌కి, డిన్నర్‌కి నేను బరువు తగ్గిపోతున్నాను చూసారా అంటారు.
అవును. హ్మ్.
యాక్చువల్లీ వాళ్ళు చాలా తప్పు విధంగా బరువు తగ్గుతున్నారు. అంటే వాళ్ళలో కొవ్వు తగ్గట్లేదు.
హ్మ్.
కండ అనేది తగ్గుతుంది.
ఓకే.
సో, అది ఈ కాన్సెప్ట్ అనేది ఎవరు ఆలోచించరనమాట.
అవును.
సో
weight loss అంటే weight loss అవుతున్నాం గానీ, ఎనక్కి ఏం ప్రాబ్లమ్ వస్తుందనేది తెలీదు.
yes. Yeah!
Okay.
So, just ఆ వెయిట్ నంబర్ వల్ల మీకు బెనిఫిట్ అనేది ఉండదు.
హ్మ్.
బాడీలో మీకు కొవ్వు తగ్గుతుందా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్.
అది. సో, డెఫినెట్‌గా ఓన్లీ బ్రేక్‌ఫాస్ట్‌కి సలాడ్ లేకపోతే ఓన్లీ లంచ్‌కి సలాడ్, డిన్నర్‌కి ఓన్లీ సలాడ్ అనేది తీసుకోకూడదు. సలాడ్‌తో పాటు ఒక్క చిన్న చపాతీ, ఒక పెద్ద బౌల్ పప్పు కానీ, లేకపోతే చికెన్ కర్రీ, చికెన్ తినేవాళ్ళు, లేకపోతే ఎగ్ తినేవాళ్ళు ఎగ్ తీసుకోవచ్చు.
హ్మ్. Okay.
So, అది కూడా మంచి ఆహారం. అది తింటూ కూడా బరువు తగ్గొచ్చు.
Right. Thank you very much ma'am.
Thank you అండి.